오늘은 아버지 안상홍 강탄 또 107주년 기념 행사를 하늘 어머니 모시고 사랑하는 우리 믿음의 형제 자매들과 더불어서 함께 거행할 수 있도록 또 허락해 주신 엘로힘 하나님께 무한한 감사와 영광과 찬양을 돌립니다.
ఈరోజు మన ప్రియమైన సభ్యులు మరియు పరలోక తల్లితో కలిసి తండ్రి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి 107వ పరిశుద్ధ జన్మదిన వార్షికోత్సవాన్ని జరుపుకునే అనుమతించినందుకు ఎలోహిం దేవునికి నేను నిత్య కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
그리고 또 아침 일찍 서둘러 오시느라고 또 수고들 많이 하신 것 같습니다.
తెల్లవారుజాము నుండి మీరు ఇక్కడికి రావడానికి గొప్ప ప్రయత్నం చేశారు.
오늘도 아버지 어머님 은혜와 또 사랑을 많이 받으시고 축복받는 시간이 또 되길 바라겠습니다.
ఈరోజు మీరు తండ్రి మరియు తల్లి నుండి అధిక కృప, ప్రేమ మరియు ఆశీర్వాదాలు పొందెదరని ఆశిస్తున్నాను. ప్రతి సంవత్సరం ఈ సమయంలో నా మదిలోకి ఒక విషయం వస్తుంది.
해마다 이때가 되면 늘 생각나는 일이 한 가지 있습니다. 아버지께서 만약 이 땅에 오지 아니하셨다면 우리의 영적 세계는 어찌 되었을까?
ఒకవేళ తండ్రి రానట్లయితే మన ఆత్మిక లోకం ఏమై ఉండేది?
그 점을 생각할 때마다
నేను దీన్ని పరిగణించిన ప్రతిసారి నేను అన్ని ప్రవచనాలను ప్రతిబింబించుకుంటాను.
성경의 그 모든 예언들을 되돌아보지 않을 수가 없습니다. 우리가 과연 잃어버린 생명과 되찾을 수 있었을까?
నశించిన జీవవృక్షాన్ని మనం తిరిగి పొందగలిగామా? ప్రతి ఒక్కరూ మనం పొందగలిగేవారమా?
여러분, 찾을 수 있나요?
జీవవృక్షము లేకుండా మన విధిరాత ఎన్నటికీ పరలోక రాజ్యం కానేరదు.
생명과가 없다라고 한다면 여러분과 저의 운명은 영원한 천국이 결단코 될 수 없습니다.
తండ్రి జీవవృక్షం యొక్క సత్యమును, క్రొత్త నిబంధన పస్కాను పునరుద్ధరించారు.
잃어버린 생명과의 그 진리인 유월절 새 언약 진리를 또 회복해 주시고 또 유월절 떡과 유월절 포도주로서 하나님의 살과 하나님의 피에 동참하여서 하나님의 자녀라 인침받을 수 인도해 주시기 위해서 생명과의 진리를 가지시고 이 땅에 오셨습니다.
పస్కా రొట్టె మరియు ద్రాక్షరసము ద్వారా మనల్ని దేవుని యొక్క శరీరము మరియు రక్తములో పాలు పుచ్చుకునేలా నడిపించుటకు మరియు మనల్ని దేవుని పిల్లలుగా చేయుటకు తండ్రి జీవవృక్షం యొక్క సత్యంతో ఈ భూమిపైకి వచ్చారు.
만약 오시지 않았다라고 한다면 저와 여러분들에게 하늘 어머니 만날 수 있는 기회가 있었습니까?
తండ్రి రానట్లయితే మనం పరలోక తల్లిని కలిసే అవకాశాన్ని కలిగి ఉండేవారమా?
이것 역시도 이루어질 수 없는 이와 같은 일들이었습니다.
ఇది కూడా అసాధ్యంగా ఉండేది.
아버지 이 땅에 오시지 않았더라고 한다면 다윗의 예언은 완성될 수 있습니까?
తండ్రి రానట్లయితే దావీదు యొక్క ప్రవచనము నెరవేరబడగలిగేదా?
다윗의 예언이 완성되지 않는다면 다윗으로 말미암아 형성되어질 하늘 백성 결단코 존재할 수 없겠죠.
అప్పుడు దావీదు ద్వారా ఏర్పడబోయే పరలోక ప్రజల ఉనికిలో ఉండలేకపోయేవారు.
이런 모든 예언들을 하나씩 하나씩 살펴볼 때마다 아버지 이 땅에 오신다는 그 사실은 참으로 우리 모든 인류 인생들에게 중요한 일, 굉장히 대단한 영적인 대사건이라고 볼 수 있겠습니다.
మనం ఈ ప్రవచనాలను పరిశీలించిన ప్రతిసారి తండ్రి భూమిపైకి వచ్చారనే వాస్తవం నిజంగా సమస్త మానవాళికి ఒక ముఖ్యమైన ఆత్మిక సంఘటన.
그래서 오늘 우리에게는 기쁨의 날이요, 죄인들이 천국으로 돌아갈 수 있는 하늘문이 열리는 이와 같은 날이긴 합니다만, 그러나 아버지 개인에게 있어서는 굉장히 어렵고 힘든 이 날이 아니겠습니까?
కాబట్టి పాపులు పరలోకానికి తిరిగి వెళ్ళుటకు పరలోక ద్వారాలు తెరవబడిన ఈరోజు మనకు సంతోషకరమైన దినం. కానీ తండ్రికి ఇది కష్టతరమైన దినముగా ఉండి ఉంటుంది కదా.
우리 자녀들 다 구원하시기까지 죄의 짐 짊어지셔야 되고, 우리 자녀들 온전히 다 영원한 천국 인도하시기 위해서 또 고난의 37년 복음의 생애를 걸어가셔야 되는 이와 같은 일들이 아버지의 그 삶 속에 고스란히 녹아있고, 우리 모든 죄와 허물들의 이 짐들이 아버지 어깨 위에 메어지는 날이기 때문에 아버지에게 있어서 결단코 이 날은 기쁠 수 없는 날입니다.
తన పిల్లలు రక్షించుటకు ఆయన మన పాప భారమును మోయవలసి వచ్చెను. తన పిల్లలను పరలోకానికి నడిపించుటకు ఆయన 37 సంవత్సరాల సువార్త జీవితపు శ్రమల యొక్క మార్గాన్ని నడవవలసి వచ్చెను. తండ్రి యొక్క జీవితం అలాంటిది. మరి ఈరోజు మన పాప భారము తండ్రి భుజాలపై మోపబడిన దినమైనందున ఈ దినము తండ్రికి ఎన్నటికీ సంతోషకరమైన దినము కాదు.
그러나 우리 자녀들을 살리시고 우리 자녀들에게 구원 주시는 그 기쁨으로 이 땅까지 오신 것 아니겠습니까?
అయితే తన పిల్లలమైన మనల్ని రక్షించే ఆనందంతో ఆయన ఈ భూమిపైకి రాలేదా? నేను తరచుగా ఇలా తలంచాను, 2000 సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమిపై ఎలా ఎంచబడెను?
저는 늘 그런 생각을 해봅니다. 2000년 전 이 땅에서 어떤 대접을 받으셨는가? 수많은 죄인들에게, 피조물들에게 조롱받으시고 멸시당하시고 또 핍박받으시고 급기야는 십자가에 못 박힘을 당하시면서까지 우리 죄를 대신해서 희생하신 바로 그 운명의 장소가 이 지구입니다.
తన సృష్టి అయిన లెక్కలేని పాపుల చేత ఆయన హేళన చేయబడి హింసింపబడెను. ఈ భూమి అనేది మన పాపముల నిమిత్తము ఆయన అంతిమంగా సిలువ వేయబడిన స్థలము.
그런 곳에 또다시 오시고 싶으십니까?
ఆయన మరలా అలాంటి స్థలానికి రావాలని కోరుకుంటారా? ప్రజలు నన్ను ఎగతాళి చేసిన, నన్ను తృణీకరించిన, నన్ను హింసించిన,
내가 만약 어떤 나라에 가서 그 사람들이 나를 조롱하고 멸시하고 핍박하고 십자가에 못 박고 창으로 옆구리를 찔러대고 그리고는 온갖 죄로 씌워가면서 그 죄값을 자기와 자기 자손들에게 돌려달라고 하는 그런 나라와 그런 민족을 만난다고 한다면 과연 그곳에 또다시 가서 자신 있게 갈 수 있을까?
నన్ను సిలువ వేసి మేకులు కొట్టినా, నా ప్రక్కను ఈటెతో పొడిచి నాపై అబద్ధంగా పాపం మోపిన, మరియు అతని రక్తం మాపై మరియు మా పిల్లలపై ఉండునుగాక అని కూడా కేకలు వేసిన ఆ దేశానికి నేను వెళ్ళినట్లయితే ఆ ప్రజలను మరియు ఆ స్థలాన్ని నేను మరలా దర్శించగలనా? మీరు ఏమనుకుంటున్నారు?
여러분 어떻게 생각합니까? 가고 싶지 않으시죠?
మీరు అక్కడికి వెళ్ళాలని అనుకోరు. ఆయన తిరిగి వెళ్ళుటకు ఇష్టపడనప్పటికీ హెబ్రీయులు 9వ అధ్యాయంలో ప్రవచింపబడినట్లుగా తన కొరకు కనిపెట్టుకుని వారి రక్షణ నిమిత్తము ఆయన రెండవసారి ప్రత్యక్షమగును.
그러나 가고 싶지 않은 그곳에 우리 구원을 위해서 히브리서 9장의 예언과 같이 구원에 이르게 하기 위해서 자기를 바라는 자들에게 두 번째 나타나신다.
నేను దీన్ని చదివిన ప్రతిసారి తండ్రి హృదయం ఎలా ఉండి ఉంటుంది అని ఆలోచిస్తాను.
이 말씀을 면면히 살펴볼 때마다 아버지 마음이 어떠하셨을까?
తన పిల్లల మేలు కొరకు తండ్రి స్వాగతించబడని ఆ స్థలానికి తిరిగి వెళ్ళవలసి వచ్చాను.
가고 싶지 않은 그곳에 자녀들 때문에 또다시 갈 수밖에 없는 이와 같은 그 운명 앞에 놓여 계신 아버지의 모습.
ఏమైనా ఆయన ఈ భూమిని నిశ్చయముగా ఎన్నుకున్నారు మరియు మరొక్కసారి ఇక్కడికి వచ్చారు.
또이 지구를 택하시고 이 땅에 또다시 오셨습니다. 아버지 오시지 아니 계셨다면 우리에게 과연 구원과 천국과 우리 하늘 어머니를 영접하고 우리가 천국 가족됨을 과연 제대로 알 수 있었습니까?
ఒకవేళ తండ్రి రానట్లయితే మనం రక్షణ లేదా పరలోక రాజ్యాన్ని కలిగి ఉండగలిగే వారమా? మనం పరలోక తల్లిని కలుసుకొని మనం పరలోకపు కుటుంబమని గ్రహించగలిగే వారమా?
성경 어디를 보더라도 아버지 오시지 않은 이와 같은 환경 가운데서는 그 누구도 알 수 없는 일들이었습니다.
పరిశుద్ధ గ్రంథంలో మనం ఎక్కడ చూసినను తండ్రి రాకడ లేకుండా ఎవ్వరు ఈ విషయాలను తెలుసుకోలేరు.
오시지 않았다라고 한다면 우리는 진리도 구원의 길도 천국도 영생의 길도 아무도 알지 못한 무지 속에 살 수밖에 없는 것입니다.
తండ్రి రానట్లయితే మనం సత్యం గురించి, రక్షణ యొక్క మార్గం గురించి, పరలోక రాజ్యం గురించి లేక నిత్య జీవమును గల మార్గం గురించి తెలుసుకునే వారము కాదు.
아버지 하나님께서 지옥으로 가던 우리 자녀들의 발걸음을 천국으로 다 돌이켜 주시고 또 이 땅에 오셔서 뭘 세우셨습니까?
తండ్రి అయిన దేవుడు మన అడుగులను నరకం నుండి పరలోకం వైపు మళ్లించారు. ఆయన ఇంకా ఏమి స్థాపించారు? ఆయన సీయోనును స్థాపించారు.
시온을 또 건설하셨습니다. 아버지 오시지 않는 다음에는 시온이 건설될 수 있습니까?
ఒకవేళ తండ్రి రానట్లయితే సీయోను స్థాపించబడగలిగేదా? తండ్రి అయిన దేవుని యొక్క రాకడ లేకుండా పరిశుద్ధ గ్రంథంలో ప్రవచింపబడిన సీయోను భూమిపై ఎన్నటికీ స్థాపించబడలేకపోయేది.
하나님께서 아버지 하나님께서 오시지 아니하셨다면 이 땅에는 결단코 성경의 예언 시온이 건설될 수가 없었습니다. 다윗의 예언 완성할 수 있었습니까?
దావీదు యొక్క ప్రవచనము నెరవేరబడగలిగేదా?
결단코 다윗의 예언은 이루어질 수 없습니다.
అది ఎప్పటికీ నెరవేరబడగలిగేది కాదు.
히브리서 9장에 구원에 이르게 하기 위하여 자기를 바라는 자에게 두 번째 나타나신다고 하셨는데 아니 오셨다면 예수는 과연 구원이 존재할 수 있었을까요?
హెబ్రీయులు 9వ అధ్యాయంలో ఇది తన కొరకు కనిపెట్టుకున్న వారి రక్షణ నిమిత్తము ఆయన రెండవసారి ప్రత్యక్షమగును అని సెలవిస్తుంది. ఆయన రానట్లయితే మనం రక్షింపబడగలిగే వారమా? కాదు.
없었습니다. 이런 모든 성경 예언을 볼 때마다 어떻습니까?
ఈ ప్రవచనములన్నింటినీ చూసినప్పుడు మీరు ఏమనుకుంటున్నారు? తండ్రి యొక్క రాకడ ఈ చివరి యుగంలో తన ప్రజల కొరకు ఒక ముఖ్యమైన ఆత్మిక సంఘటన.
아버지 오시고 참으로 마지막 백성들에게 있어서는 굉장히 중요하고 중요한 영적인 사건입니다.
ఇది సమస్త విశ్వమునకు ఒక గొప్ప సంఘటన కాదా?
온 우주적인 대사건 아니겠습니까? 죄인들을 살리러 이 지구에 오셨는데 아버지의 오심이 아니 계셨더라고 한다면 오늘의 저와 여러분들, 우리 하나님의 교회 결단코 존재할 수 없습니다.
ఆశ్రయపురమైన ఈ భూమిపైకి తండ్రి రానట్లయితే ఈనాడు మనం లేక దేవుని సంఘం ఉనికిలో ఉండేది కాదు.
예.
మనం దేని గురించి ఆలోచించినప్పుడు తండ్రి కోరినట్లుగానే సమరయ నుండి బుద్ధిగంతముల వరకు సమస్త మానవాళికి మనం విశ్వాసపూర్వకంగా మరియు సానుకూలంగా సువార్తను ప్రకటించవలెను మరియు మానవాళిని రక్షించాలని తండ్రి యొక్క ఆజ్ఞను నెరవేర్చుటకు మనం ప్రయాసపడవలెను.
이런 모든 것을 생각할 때 항상 아버지 바라시는 온 인류에게 이 복된 복음의 소식을 사마리아와 끝까지 전파하고 인류를 구원하라 명해 주신 그 모든 분부의 가르침을 온전히 은혜롭게 또 수행할 수 있는 여러분과 제가 꼭 되도록금 노력해야 되겠습니다. 예, 하나님께서는 우리 자녀들에게 부탁하셨습니다.
దేవుడు తన పిల్లలకు ఒక కార్యమును అప్పగించారు.
새 언약의 일꾼 되게 만들게 하셨다라고 말씀을 주셨고 새 언약의 일꾼 되는 것을 바라고 또 원하신다고 하셨습니다.
ఆయన మనల్ని క్రొత్త నిబంధన యొక్క పరిచారకులుగా చేశారు మరియు మనం క్రొత్త నిబంధన యొక్క పరిచారకులుగా ఉండాలని ఆయన కోరుచున్నారు.
그 이유는 아버지 이 땅에 오신 가장 중요한 의미가 새 언약의 중보로서 우리 자녀들의 어떤 죄와 허물도 위로하시고 영원한 천국 유업을 받을 수 있도록끔 길을 열어놓기 위해서 새 언약의 중보자로서 이 땅에 오신 것 아니겠습니까?
దీనికి కారణమనగా తండ్రి భూమిపైకి వచ్చే అతి ముఖ్యమైన ఉద్దేశం క్రొత్త నిబంధన యొక్క మధ్యవర్తిగా పనిచేయుట, మన పాపాలను తొలగించుట మరియు మనం పరలోక వారసత్వమును పొందుకున్నటకు మార్గాన్ని సుగమము చేయటం కదా. మనం వీటన్నింటి పరిగణించవలెను.
예, 그런 모든 점들을 생각해 보게 된다면 아버지 이 땅에 오셨기에 저와 여러분들이 성경의 올바른 진리를 가르침 받을 수가 있습니다.
తండ్రి భూమిపైకి వచ్చారు కాబట్టి మనం సరైన పరిశుద్ధ గ్రంథపు బోధనను పొందుకోగలిగాము, వివేచనను పొందుకోగలిగాము, పరలోక తల్లిని పొందుకోగలిగాము మరియు మనకు పాపక్షమాపణ అనుగ్రహించే క్రొత్త నిబంధన యొక్క సత్యం యందు సియోనులో నివసించే పరలోక పౌరులుగా మారగలము.
분별할 수 있는 능력이 생깁니다. 또 하늘 어머니를 영접할 수 있는 믿음을 갖게 됩니다. 또 죄사함을 받을 수 있는 새 언약 진리 안에서 시온에 거할 수 있는 하늘 백성이 됩니다. 다윗을 영적 왕으로 섬길 수 있는 영적 유대인으로서 하나님께로부터 선택받은 자녀가 또 될 수 있지 않습니까?
అంతేకాకుండా ఆత్మిక రాజుగా దావీదును సేవించే ఆత్మిక యూదులుగా, దేవుడు ఎన్నుకున్న పిల్లలుగా మనం మారలేమా?
예, 오늘 이 시간을 통해서 아버지 이 땅에 오셔서 이루어주신 수많은 일들에 감사와 영광과 찬양을 드리지 않을 수 없습니다.
ఈరోజు ఈ భూమిపై తండ్రి నెరవేర్చిన అసంఖ్యాకమైన కార్యములకు మనం కృతజ్ఞతలు చెల్లించవలెను.
아무것도 아닌 죽을 수밖에 없었던 죄인을 살리시며 참으로 오고 싶지 않은 이 세계에 또다시 발을 들이시고 다시 한번 육체의 옷을 입으시고 우리 자녀들을 또 인도하기 위해서 시온을 건설해 주시고 그 시온으로 속히 들어가라고 성경과 선지자들의 예언을 가지고 알려주신 우리 하늘아버지의 그 음성을 오늘 다시 한번 기억하면서 아버지 따라 하늘 어머니를 모시고 천국 가족들 한 사람도 낙오되지 않고 영원한 천국에 또 이룰 수 있는 우리 모두가 됩시다.
మరణించుటకు నిర్దేశింపబడిన పాపులను రక్షించుటకు ఆయన ఇష్టపూర్వకంగా ఈ లోకానికి తిరిగి వచ్చారు. మరొక్కసారి శరీరం ధరించారు మరియు తన పిల్లలను నడిపించుటకు సీయోనును స్థాపించారు. ఈరోజు పరిశుద్ధ గ్రంథం ద్వారా త్వరగా సీయోనులోనికి రండి అని సెలవిచ్చిన పరలోక తండ్రి స్వరాన్ని గుర్తించుకుందాం మరి పరలోక తండ్రిని వెంబడిద్దాం మరియు ఒక్క సబడిని కూడా వదలకుండా పరలోక తల్లితో కలిసి పరలోక రాజ్యంలో ప్రవేశిద్దాం. మనం త్వరగా తండ్రిని కలవాలనుకుంటే ఈ సువార్త త్వరగా సమరయ మరియు బుదిగంతముల వరకు విస్తరించబడవలెను.
예, 아버지 빨리 뵙기를 원한다면 이 복음이 사마리아 땅끝까지 속히 전해져야 되겠습니다. 새 언약의 진리의 복음이 아시아, 아프리카, 오세아니아, 유럽, 또 북미, 중미, 남미, 또 북인도, 남인도, 러시아, 브라질, 전 세계 모든 복음 대륙에 각 나라마다 이 복음이 빠르게 또 전파가 되고 있습니다.
క్రొత్త నిబంధన యొక్క సువార్త ఆసియా, ఆఫ్రికా, ఓషియానియా, ఐరోపా, ఉత్తర అమెరికా, మధ్య అమెరికా, దక్షిణ అమెరికా, ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం, రష్యా మరియు బ్రెజిల్కు అన్ని సువార్త ఖండాలలోని ప్రతి దేశానికి త్వరగా ప్రకటించబడవలెను.
그 모든 영광의 역사가 다 일어날 때, 다 전해졌을 때, 이제 그제서야 하나님께서 선포하십니다.
సువార్త అందరికీ ప్రకటించబడినప్పుడు దేవుడు ఇలా ప్రకటిస్తారు, ఇప్పుడు ఈ భూమిపై పని సమాప్తమైనది.
이제 이 땅의 일이 다 마쳐졌다고.
అప్పుడు మాత్రమే మన కార్యముగింపునకు వచ్చును.
우리가 해야 할 일들은 그제서야 다 끝이 납니다.
అప్పుడు మనం తండ్రి మన కొరకు సిద్ధపరిచిన తర్వాతి లోకంలో, ఆ దినము తర్వాత వచ్చే లోకంలో ప్రవేశించుదాము.
아버지께서 예비하신 그 다음 세계, 그날 이후의 그 세계를 우리가 또 예비하신 대로 영접할 수가 있겠죠. 다시는 사망도 없고 애통함도 없고 아픔도 없고 또 슬픔도 없는 그런 영화로운 세계를 하나님께서 지금 준비하고 계신다는 것을 꼭히 명심하셔서 아버지 계신 그 영원한 천국 속히 또 돌아갈 수 있도록 아버지 오신 이날의 의미를 다시 한번 되새겨서 이지러지고 어떤 새 언약의 모든 예언들도 다 복구해 주셨고 영원한 하늘나라의 그 유업을 얻게끔 만들어 주신 아버지의 고마우신 뜻을 결단코 하나라도 흐트러지게 하지 마시고 나날이 또 힘있게 믿음을 또 정립시켜 가시는 우리 천국 가족들 다 되시기를 부탁을 드리겠습니다.
మరణమైనను, దుఃఖమైనను, వేదనైనను, ఏడుపైనను ఇక ఉండని మహిమగల ప్రపంచాన్ని దేవుడు సిద్ధపరచుచున్నారని దయచేసి గుర్తించుకోండి. మనం నిరీక్షించే మరియు తండ్రి ఉన్న పరలోకానికి త్వరగా తిరిగి వెళ్ళుటకు రండి. ఈ దినం యొక్క అర్థాన్ని ప్రతిబింబించుకుందాం. తండ్రి కొత్త నిబంధనను పునరుద్ధరించారు మరియు మనల్ని పరలోక రాజ్యం యొక్క వారసత్వాన్ని పొందుకునేలా అనుమతించారు. మనం ఎన్నటికీ తండ్రి యొక్క అమూల్యమైన చిత్తాన్ని నిర్లక్ష్యపరచకూడదు. ప్రతి సభ్యుడు తమ విశ్వాసాన్ని దినదినము బలపరుచుకున్నటకు ప్రయత్నించవలనని నేను అడుగుచున్నాను.
히브리서 9장 24절의 말씀 함께 보겠습니다.
2 హెబ్రీలు 9వ అధ్యాయం 24 వచనాన్ని చూద్దాం. 9వ అధ్యాయము 24 వచనము.
9장 24절의 말씀 보시면 그리스도께서는 참뜻의 그림자인 손으로 만든 성소에 들어가지 아니하시고 오직 참 성소에 들어가사 이제 우리를 위하여 하나님 앞에 나타나셨더라 하였습니다.
అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములో క్రీస్తు ప్రవేశింపలేదు, కాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందు ప్రవేశించెను. ఆయన దేవుని సన్నిధిలో మన కొరకు ప్రత్యక్షమయ్యారు.
우리를 위해서 하나님 앞에 나타나셨다. 27절에 보면 한 번 죽는 것은 사람에게 정하신 것이요 그 후에는 심판이 있으리니 이와 같이 그리스도도 많은 사람의 죄를 담당하시려고 단번에 죽으심을 계시고 구원에 이르게 하기 위하여 죄와 상관없이 자기를 바라는 자들에게 몇 번째요?
2:27 వచనం వద్దకు వెళ్దాం. మనుషులు ఒక్కసారే మృతి పొందాలని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అలాగనే క్రీస్తు కూడా అనేకుల పాపమును భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని రక్షణ నిమిత్తము ఆయన ఎన్నిమార్లు ప్రత్యక్షమగును? పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
두 번째 나타나시리라 하였습니다. 이 두 번째 나타나신 그 이유는 우리를 구원에 이르게 하기 위해서였습니다.
ఆయన రెండవసారి ప్రత్యక్షమైన కారణమనగా మనకు రక్షణ తీసుకువచ్చుటకు. తండ్రి యొక్క రాకడ ఇంతలా ముఖ్యమైనది.
아버지 오심이 이만큼 중요합니다. 우리 믿음의 목적은 영혼 구원에 있다고 베드로전서 말씀 가운데 기록되어 있지 않습니까?
మన విశ్వాసం యొక్క ఉద్దేశం మన ఆత్మల యొక్క రక్షణని మొదటి పేతురులో వ్రాయబడలేదా?
그렇다면 구원에 이르게 하기 위해서 오시지 않았다면 우리 인류에게는 구원이라는 그 길은 절대 열릴 수가 없습니다.
అయితే ఒకవేళ ఆయన రానట్లయితే మానవాళి కొరకు రక్షణ యొక్క మార్గము ఎన్నటికీ తెరవబడేది కాదు.
이 일을 위해서 하나님께서 친히 육체의 옷을 입으시고 동방에 이 대한민국에 오셨습니다.
దీని నిమిత్తము దేవుడు శరీరమును ధరించి తూర్పున ఉన్న కొరియాలో ప్రత్యక్షమయ్యారు. మరియు ఆయన మనకు తన మార్గములను బోధించును.
미가 선지자의 예언을 따라서 그 길대로 우리에게 가르치실 것이다.
తద్వారా మనం ఆయన మార్గములలో నడుచుకుందుమని మీకా ప్రవచనమును నెరవేర్చారు.
우리는 그 길대로 행할 것이다. 오시지 않고서는 미가서 4장의 예언이 절대 결단코 이루어질 수가 없죠.
ఆయన రాకడ లేకుండా మీకా 4వ అధ్యాయం యొక్క ప్రవచనం ఎన్నటికీ నెరవేరబడలేకపోయేది. అది అసాధ్యంగా ఉండేది.
일어날 수가 없는 일입니다.
దయచేసి ఇది ఆయన రాకడ వల్ల మాత్రమే జరగగలదని పరిగణించండి.
오셔야지만 이 모든 역사가 일어난다는 것을 생각할 때에 아버지께서 우리 자녀들의 구원을 위해서 두 번째 다시 와주시고 모든 성경과 선지자들의 예언을 다 또 이루어주시고 멜기세덱의 예언도 이루시고 다윗의 예언도 다 이루시고 오시지 않고서는 우리 자녀들은 캄캄한 흑암 중에 처할 수밖에 없었던 그런 입장이었지만 이제 오셨기 때문에 예루살렘이 무엇인지도 알게 되었고 나는 어머니를 따른다라고 하신 그 말씀의 의미도 올바르게 또 이해할 수 있는 그런 하늘 자녀들로 이 자리를 가득 또 채우시고 이 자리뿐만 아니라 전 세계 시온의 자녀들을 불러주셔서 가득가득 채우고 계시는 가운데 있습니다.
మెల్కీసెదెకు మరియు దావీదు ప్రవచనాలతో సహా అన్నిటిని నెరవేరుస్తూ తన పిల్లల యొక్క రక్షణ నిమిత్తము తండ్రి ఈ భూమిపైకి రెండవసారి వచ్చారు. ఆయన రానట్లయితే మనం పూర్తిగా చీకటిలో ఉండేవారము. కానీ ఆయన వచ్చినందున యెరూషలేము ఎవరు మనం తెలుసుకోగలిగాము. కాబట్టి నిన్ను తల్లిని వెంబడిస్తానని ఆయన వాక్యముల యొక్క అర్థాన్ని మనం గ్రహించవచ్చు. అలాంటి జ్ఞానమును కలిగి ఉన్న తన పిల్లలతో తండ్రి ఈ స్థలాన్ని నింపుచున్నారు మరియు ప్రపంచమంతటా గల సీయోను పిల్లలను పిలుచుచున్నారు.
오늘 이 시간을 통해서 우리에게 단원이 이곳까지 와주신 엘로힘 하나님, 아버지 하나님과 어머니 하나님께 영원한 감사와 영광과 존귀를 돌립니다.
ఈరోజు మన కొరకు ఈ భూమిపైకి వచ్చిన ఎలోహీం దేవునికి, తండ్రి అయిన దేవునికి మరియు తల్లైన దేవునికి నేను నిత్య కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే తండ్రి మరియు తల్లి యొక్క స్వరాలు వింటూ ఇక్కడ పాల్గొన్న మన శివుని సభ్యులందరూ నూతన సంవత్సరంలో ఆరోగ్యంగా ఉండి మీరందరూ అనేక ఆశీర్వాదాలు పొందుకోవాలని ఆశిస్తున్నాను.
더불어서 아버지 어머니 음성을 듣고 이 자리에 함께 참여해 주신, 시온에 돌아와 주신 우리 시온의 새해도 모두가 다 건강하시고 복 많이 받으시고 영원한 천국에 모두가 또 함께 함께 갈 수 있게 되기를 바라겠습니다.
మనందరము కలిసి పరలోక రాజ్యంలో చేరగలమని ఆశిస్తున్నాను.
2025년 우리 모두가 열심히 기도하고 열심히 또 말씀 전가하고 또 말씀 상고하고 전도하면서 아버지의 바라시는 그러한 새 사람으로 모두가 또 거듭나기를 부탁드리면서 오늘 말씀을 마치도록 하겠습니다.
2025లో రండి మనం శ్రద్ధగా ప్రార్థిద్దాం, దేవుని వాక్యాన్ని సాక్ష్యమిద్దాం, దేవుని వాక్యాన్ని అధ్యయనం చేద్దాం మరియు శక్తివంతంగా ప్రకటిద్దాం. తద్వారా మనం తండ్రి కోరినట్లుగా క్రొత్తగా జన్మించగలము. ఇంతటితో నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.